Congress M L A Malreddy Rangareddy కీలక వ్యాఖ్యలు చేశారు. కేబినెట్లో చోటుపై ఆయన వెల్లడించిన అభిప్రాయాలు పార్టీలో కలకలం రేపుతున్నాయి. గతంలో రంగారెడ్డి జిల్లా నుంచి ఆరుగురు మంత్రులు ఉండేవారని, ఇప్పుడు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లాకు కేబినెట్లో ప్రాతినిధ్యం ఉండాలన్నారు మల్రెడ్డి. ఒకవేళ మంత్రివర్గ విస్తరణకు సామాజిక సమీకరణాలు కుదరకపోతే తాను రాజీనామా చేస్తానని, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తానన్నారు malreddy Ranga reddy.
విస్తీర్ణం ఉంటది. వాళ్ళకి తప్పకుండా తెలుసు.
అది సంకల్ నుంచి పెడతారు ఏందబ్బా మీరు?
హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో నలభై నాలుగు శాతం పర్సెంట్ ప్రజలున్నారు.
ఏ తీ.
ఈ రాష్ట్రంలో సగం సగభాగం ఉన్న హైదరాబాద్ రంగారెడ్డిలో గతంలో ఆరు మంది ఉన్నారు. ఈ రోజు ఒక్కరు కూడా లేకపోతే సగభాగం ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రివర్గాన్ని
అరే నువ్వు తీయనా, నువ్వు సంకల్ చేయబెట్టకు.
రాజు ఇంకా ఇస్తూ కెమెరా లోగో పట్టుకోమని ఎవరు?
విస్తరించినప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా నిజంగానే న్యాయం జరుగుతలేదు అనుకుంటే అప్పుడు తప్పకుండా జిల్లాకు అన్యాయం చేయొద్దు. రెండు జిల్లాలు ఉన్నాయి, రెండు జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్ప
Congress M L A Malreddy Rangareddy కీలక వ్యాఖ్యలు చేశారు. కేబినెట్లో చోటుపై ఆయన వెల్లడించిన అభిప్రాయాలు పార్టీలో కలకలం రేపుతున్నాయి. గతంలో రంగారెడ్డి జిల్లా నుంచి ఆరుగురు మంత్రులు ఉండేవారని, ఇప్పుడు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లాకు కేబినెట్లో ప్రాతినిధ్యం ఉండాలన్నారు మల్రెడ్డి. ఒకవేళ మంత్రివర్గ విస్తరణకు సామాజిక సమీకరణాలు కుదరకపోతే తాను రాజీనామా చేస్తానని, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తానన్నారు malreddy ranga reddy.
వాళ్ళకి తప్పకుండా తెలుసు.
అది సంకల్ నుంచి పెడతారు ఏందబ్బా మీరు?
హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో నలభై నాలుగు శాతం పర్సెంట్ ప్రజలున్నారు.
ఏ తీ.
ఈ రాష్ట్రంలో సగం సగభాగం ఉన్న హైదరాబాద్ రంగారెడ్డిలో గతంలో ఆరు మంది ఉన్నారు. ఈ రోజు ఒక్కరు కూడా లేకపోతే సగభాగం ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రివర్గాన్ని
అరే నువ్వు తీయనా, నువ్వు సంకల్ చేయబెట్టకు.
రాజు ఇంకా ఇస్తూ కెమెరా లోగో పట్టుకోమని ఎవరు?
విస్తరించినప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా నిజంగానే న్యాయం జరుగుతలేదు అనుకుంటే అప్పుడు తప్పకుండా జిల్లాకు అన్యాయం చేయొద్దు. రెండు జిల్లాలు ఉన్నాయి, రెండు జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్పిన.